ప్రముఖ స్టార్ హీరోయిన్ samantha గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, ప్రస్తుతం బాలీవుడ్లో కూడా హీరోయిన్ గా చక్రం తిప్పింది. అయితే samantha పర్సనల్ లైఫ్ గురించి మనందరికీ తెలిసిందే. నాగ చైతన్యని ప్రేమించి పెళ్లి చేసుకున్న samantha 4 ఏళ్లకే విడాకులు తీసుకుంది. విడాకుల వల్ల సోషల్ మీడియాలో ఎన్నో విమర్శలు ఎదుర్కొన్న samantha మయోసైటిస్ బారిన పడి చాలా కాలం సినిమాకి, సోషల్ మీడియాకి దూరంగా ఉంది. ఇక రీసెంట్ గా గత కొంతకాలంగా రాజ్ నిడిమోరుతో ప్రేమలో ఉన్న శామ్ గతేడాది డిసెంబర్ 1న రెండో పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించింది. ఇక పెళ్లి తర్వాత samantha మునుపటిలా ఫుల్ ఖుషిగా కనిపిస్తుంది. ఇక తాజాగా తన భర్త రాజ్తో మా ఇంటి బంగారం మూవీకి సంబంధించిన టీజర్ ని రిలీజ్ చేసింది. ఇక ఆ కార్యక్రమంలో samantha మాట్లాడుతూ ఎమోషనల్ అయింది. గత 3 సంవత్సరాల నుండి ఈ సినిమా కోసం ఎంతో కష్టపడ్డాను. చివరిగా ఈ సినిమాతో మీ ముందుకు వస్తున్నానంటూ చెప్పుకొచ్చింది. నాగ చైతన్యతో విడాకుల తర్వాత samantha పెద్దగా సినిమాలు చేయలేదు. ఇక ఆ టైంలో మంచు లక్ష్మి ప్రముఖ స్టార్ హీరోయిన్ కి విడాకులు తీసుకున్నాక సినిమా అవకాశాలు రాకుండా చేస్తున్నారంటూ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. ఇప్పుడు samantha అందుకే అలాంటి వ్యాఖ్యలు చేసిందా అంటూ పలువురు నెటిజన్లు చర్చించుకుంటున్నారు. ఇక ప్రస్తుతం తన భర్త రాజ్ నిడిమోరుతో samantha ఉన్న ఫోటోలు నెట్టింట్లో అందరినీ ఆకట్టుకుంటున్నాయి.